ఖజానా డబ్బులు సున్నా, ఏం లేవు. ఖజానా ఖాళీ. ప్రజలు కట్టిన ట్యాక్సులు కూడా, ప్రజలు కట్టిన ఇంటి పన్ను, ప్రజలు కట్టిన వాటర్ పన్ను అన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు వాడేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ రాష్ట్రానికి ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఐదు వేల మూడు వందల యాభై కోట్లు తెచ్చాం. రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాలు అయిపోయింది. అదేంటంటే మున్సిపాలిటీలో డ్రైన్స్కి, వాటర్ లైన్స్కి వాటికి ఐదు వేల మూడు వందల యాభై కోట్లు తెస్తే ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు వాడింది రెండు వందల నలభై కోట్లే. రెండు వందల నలభై కోట్లే. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ షేర్ ఇవ్వాలా, స్టేట్ గవర్నమెంట్ షేర్ ఇవ్వక వదిలేశారు. స్వచ్ఛ భారత్లో రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల తొమ్మిది వందల కోట్లు ఈ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసి, వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ మనం ఫార్టీ పర్సెంట్ అంటే వాళ్ళు రెండు వందల తొంభై కోట్లు ఇస్తే మనం నూట యాభై కోట్లు ఇవ్వాల్సి ఉంటే పదకొండు కోట్లు ఇచ్చి ప్రభుత్వం ఆ డబ్బులు వదిలేసుకున్నది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్కి ఐదు వందల యాభై కోట్లు ఇచ్చారు. అది ఖర్చు పెట్టి ఈసీలు ఇచ్చుంటే ఇప్పుడు మళ్ళీ పదకొండు కోట్లు పదకొండు వందల కోట్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు వాళ్ళు. అవి వదిలేశారు. అంటే ఫైనాన్షియల్ మోస్ట్ ఇండిసిప్లిన్ చేశారు. అసలు లెక్క పక్క ఏమీ లేకుండా. ఈరోజు సిఆర్డీఎల్ చూస్తే జీరో మనీ, డబ్బులు పైసా లేవు.